అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, EMI కట్టేవారికి కారు, ఇల్లు, పర్సనల్ లోను, RBI కీలక ప్రకటన, రిలీఫ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి, స్కిప్ చేయకుండా. అప్పుడే మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేయండి. వివరాలు వెళ్ళిపోదామండి, లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి. ఈ మధ్యకాలంలో లోన్ అనేది అందరికీ సర్వసాధారణం అయిపోయింది. అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా శుక్రవారం ఈరోజు అనమాట రెపో రేటుకు సంబంధించి 25 బేసిస్ పాయింట్లు తగ్గించిందనమాట. ఈ తగ్గింపుతో రెపో రేటు 6.50% నుండి 6.25కి శాతాన్ని తగ్గింది. దీంతో ప్రజలకు చౌకగా రుణాలు లభించడమే కాకుండా EMI భారం కూడా తగ్గుతుంది. ఇక శుక్రవారం ఈరోజు ఉదయం అనేది ద్రవ్య విధాన కమిటీ MPC సమావేశం తర్వాత కేంద్ర బ్యాంకు నిర్ణయం వెల్లడించింది. దాదాపు 5 సంవత్సరాల్లో ఇలా తగ్గించడం ఇదే మొదటిసారి. వడ్డీ రేట్లు తగ్గింపు కారణంగా personal loan, home loan, car loan మొదలైన వాటిని EMI కూడా తగ్గుతాయి. దీనివల్ల ద్రవ్యోల్బణం నుంచి సామాన్యులకు కొంత ఉపశమనం లభిస్తుంది. లోన్ తీసుకున్న వారికి తక్కువ వడ్డీకే రేటుకు లోన్ కూడా లభిస్తుంది. దీనివల్ల లోన్ తీసుకునే వారి సంఖ్య కూడా పెరిగే అవకాశం అయితే ఉంది. EMI ఎంత తగ్గుతుంది? పర్సనల్ లోన్ పైన సేవింగ్. మీరు 12% వార్షిక వడ్డీ రేటుకు 5 లక్షల పర్సనల్ లోన్ తీసుకున్నారా అనుకుందాం. ఈ లోను కాలం 5 సంవత్సరాలు. రెపో రేటు 0.2.2 అంటే 25% తగ్గడం వల్ల వడ్డీ రేట్ అనేది 11.25% తగ్గుతాయి. ఈ తరుణంలో మీ EMI కింది విధంగా ఉంటుందన్నమాట. పాత EMI 12% అయితే మనకు 11,122 రూపాయలు. ఇప్పుడు ప్రస్తుతం తగ్గింది కాబట్టి 11.75 అంటే దాదాపు 11,059 రూపాయలు. ఇక యాన్యువల్ సేవింగ్ వచ్చేసి 76 రూపాయలు. మీరు కార్ లోన్ సైతం తీసుకొని అంటే పై సేవింగ్ మీరు సంవత్సరానికి 9% వడ్డీ రేటు 10 లక్షల విలువైన కారు కొనుక్కుందాం అనుకుంటే ఈ కారు లోన్ కూడా 7 సంవత్సరాలకి ఈ విధంగా సేవింగ్ అయితే ఉంది. పాత EMI ప్రకారం 16,089 రూపాయలు. ఇప్పుడు కొత్త EMI ప్రకారం అయితే 8.75 వద్ద 15,962 రూపాయలు. యాన్యువల్ వచ్చేసి సేవింగ్ 1,524 రూపాయలు. హోమ్ లోన్ పైన కూడా 25 సంవత్సరాలకు గాను 50 లక్షల హోమ్ లోన్ తీసుకున్నారనుకుందాం. ప్రస్తుతం హోమ్ లోన్ పైన యాన్యువల్ రేటు 9%, రెపో రేటు 25 బేసిక్ పాయింట్లు తగ్గించడం వల్ల ఈ వడ్డీ రేట్ అనేది 8.7% వద్ద ఉంటుంది. ఇక హోమ్ లోన్స్ EMI saving ఈ విధంగా ఉంటుందన్నమాట.